లో ఆ ఓట్ బ్యాంకుని కాజేసే ప్రయత్నం మాత్రమే ఇది. ఎందుకు ఎందుకు అనుకుంటున్నారు? మీరే కదా అన్నారు తిరుగుతున్నాము మీ కార్యకర్తలే అనుకుంటున్నారు అని. మీరే చెప్పండి ఎందుకు అనుకుంటున్నారు నేను వెళ్ళిపోయే, నేను కనిపించడం లేదని వాళ్ళు ఎందుకు అనుకుంటున్నారు? ఎందుకు పెద్ద కారణాలు ఎందుకు ఉండాలి? It could have been a simple medical leave. Sailajanath గారు చెప్తా, శైలజానాథ్ గారు పార్టీ వీడి పోయారు అంటే, అది కూడా వైసీపీ పార్టీకి పోయారు అంటే అక్కడ ఏముందని పోయారు? ఒకసారి జస్ట్ కామన్ సెన్స్ అంతే. ఏముందని పోయారండి? వాళ్ళకి అధికారం ఉందా? లేదు కదా. అధికారం వల్ల సంపాదించుకున్న డబ్బు ఉంది, అంతేనా? సో శైలజానాథ్ గారు పోయి ఉంటే ఆ డబ్బు కోసమే పోయి ఉండాలి, అంతేనా? వైసీపీ వాళ్ళు అదే పనిగా టార్గెట్ చేసి కాంగ్రెస్ వాళ్ళని తీసుకోవాలన్న ప్రయత్నం చేస్తున్నారు అంటే ఏమిటి అర్థం? కాంగ్రెస్ పార్టీ బలం పుంజుకుంటుంది అని అర్థం, కాంగ్రెస్ లీడర్లు బలం పుంజుకుంటున్నారు అని అర్థం. అంటే నా కృషి ఫలించింది అనే కదా అర్థం. మంచిదే, వైసీపీ వాళ్ళు ఇంకా గట్టిగా ట్రై చేయమని my advice. ఈ ఆలోచన నాకు రాలేదు. I'm very thankful that you raised it. I will be very careful next time. But.